ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం ఒక యాభై ఏళ్ళ తర్వాత, అరవై ఏళ్ళ తర్వాత లేదా డెబ్భై ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుందో ఊహించగలరా? అలాంటి ఊహను మనం ఊహించగలమా? ఒకప్పుడు పంతొమ్మిది వందల ముప్పై రెండులో కాచిగూడ రైల్వే స్టేషన్ ఎలా ఉందో చూడండి. డబుల్ డెక్కర్ బస్ మీలో ఎంతమందికి తెలుసు? ఎంతమంది డబుల్ డెక్కర్ బస్సును చూశారు? హైదరాబాద్, సికింద్రాబాద్ వీధుల్లో, జంట నగరాల్లో డబుల్ డెక్కర్ బస్సు రాజహంసలా ఉండేది. చిన్నపిల్లలు కింద నుంచి పైకి వెళ్తూ అల్లరి చేసేవాళ్ళు. ఒక్కసారి హైదరాబాద్ రోడ్ల మీద డబుల్ డెక్కర్ బస్సును చూడండి. ఆ పక్కనే ఎడ్ల బండిని చూడండి. అప్పటి ట్రాఫిక్ ఎలా ఉందో చూడండి. ఆ పక్కనే పోలీస్ కానిస్టేబుల్. ఒక గొప్ప అనుభవం. డబుల్ డెక్కర్ బస్సులు ఇప్పుడు లేవు, కానీ ఆ జ్ఞాపకాలు ఉన్నాయి, అలనాటి ఆ చిత్రాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకు బషీర్బాగ్ను పరిచయం చేయాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని దశాబ్దాలకు పూర్వం బషీర్బాగ్ ఎలా ఉందో చూడండి. హైదరాబాద్ మ్యూజియం. ఈ మ్యూజియం చూడడానికి దేశం నలుమూలల నుంచే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళు. చరిత్ర ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోట. హైదరాబాద్లోని మౌలాలి ఎలా ఉందో చూడండి. హైదరాబాద్కు సంబంధించిన సమాచారం మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.